వేణుగానంబు వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపించడే. వేణుగానంబు వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపించడే. వేణుగానంబు వినిపించనే. మన్ను తిన్నావని యశోదమ్మ అడిగాడట, లేదు లేదనుచు లోకాలు చూపాడట. మన్ను తిన్నావని యశోదమ్మ అడిగాడట, లేదు లేదనుచు లోకాలు చూపాడట. అంత వింత కదలినట్టే, అంత మనగాడట్టే, వింత కదలినట్టే. వాడు కనబడితే నిలదీసి అడగాలి వాణిని. వేణుగానం వినిపించే చిన్ని కృష్ణయ్య కనిపించడే. వేణుగానం వినిపించనే. కొడుకు కృష్ణయ్య మడుగులోన దూకాడట, జడిసిరే పల్లి ప్రజలంతా ఊగారట. కొడుకు కృష్ణయ్య మడుగులోన దూకాడట, జడిసిరే పల్లి ప్రజలంతా ఊగారట. గుండె చల్చల్లన అంది గల్చల్లన, గుండె చల్చల్లన అంది గల్చల్ల. వాడు అడగా వేణుగానం వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపించడే. వేణుగానం వినిపించనే.
నీ పాటే గాని నా మాట నాటుకున్నదే అమ్మా నీకు. చింతామణి, ఏం మాట ఏమిటి?
ఏమాటమ్మా?
ఆ భవానీ శంకరం గాని ఇంతటితో ఈడ్చి వేయవలసినది అని ఎన్ని మార్లు చెప్పానే, ఎన్ని మార్లు చెప్పానే. పొట్లకాయకి బొచ్చు పురుగు పట్టినట్టు వాడు ఇంకెంతకాలమే మన కొంపలో ఉంటాడు?
అమ్మా, అంత సొమ్ము పెట్టిన వాణ్ణి ఇంతలోనే అదనకు కొట్టలేక చూచుచున్నానే.
అమ్మా, అంత సొమ్ము పెట్టాడా? ఏమిటమ్మా అతగాడు పెట్టిన అంత సొమ్ము? అందరూ పెట్టినంతే పెట్టాడా? వీడెవరో కాస్త ఎక్కువ పెట్టాడా? ఏం పెట్టాడే వాడు?
ఎంత పెట్టాడో నీకు మాత్రం తెలీదా?
సరే, నేను చెప్తాను వినమ్మా. పగలను వలపులు వర్షాచే తొలినాడే. అమ్మా, పగలును వలపులు వర్షాచే తొలినాడే తిరుగని పిచ్చి ఎక్కించినాను.
అమ్మా, వాడికి పిచ్చెక్కించటానికి వగలు వలపులు కురిపించావటే. ఒక పెద్ద మనిషి మన ఇంటికి వస్తే పైట కొంగుతో ఇట్ట అన్న ఇరుసుకొచ్చి ఇంట్లో పడ్డాడే.
వచ్చిన నెలలోనే అమ్మా, వచ్చిన నెలలోనే మచ్చిక మీద మాన్యంబులంబించినాను.
మాన్యాలు అమ్మించటానికి నెల రోజులు పట్టింది అమ్మా. పొద్దున వస్తే సాయంత్రానికి 6 ఎకరాల మాగాలు అమ్మించా గుంటూరు సీనుతో నేను.
బన్న సరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
ఇది వట్టి మాట, ఇది వట్టి మాట, ఇది వట్టి మాట. పెళ్ళాం నగలు నీ కోసం నా కోసం అమ్మలేదే, పెళ్ళాం నగలు పేకాట కోసం అమ్మాడు ముండా కొడుకు.
మరెవరి కోసం? దినవెచ్చములకని తినుబండములకని అమ్మా, దినవెచ్చములకని తినుబండములకని పెండ్లామునగలు మార్పేసిన.
అమ్మా, అమ్మాయి, నువ్వు ఏమి చేసినా వాడితో ఇల్లు అమ్మిచ్చావు చూసావు, ఇది ఒక్కటి మంచి పని అమ్మా. అమ్మా, ఎవడైనా మన కొంపలో కాలు పెడితే వాడు ఎప్పుడైతే మన కొంపలో కాలు పెట్టాడో వెంటనే వాడి కొంప అమ్మించాలి. ముండా కొడుకు ఏ కొంప గతి లేక మన కొంపలోనే పడి ఉంటాడు కుక్కలాగా.
అన్ని మగలు చూపే ఇన్ని వేతలు మాపే ఎట్లు ఇంతలోనే ఏగుమందో ఆతడు సురన్నా. ఆతడు సురన్నా. అతని కడకొన అమ్మా, ఆతని కడగోన ద్రవ్యమెట్లు మనకు దక్కునమ్మా. ఆ ఆ ఆ
ఈ నీతులే ఈ శ్రీరంగ నీతులే నిన్ను చేర్చుతున్నవి.
ఆహా అమ్మా,
అమ్మా, నీ అందమునకు, నీ చందమునకు, నీ తెలివికి ఈ ఒక్క లోటు లేకుండా, ఏ ఒక్క లోటు?
ఏ ఒక్క లోటు?
ఆ భవానీ శంకరం దగ్గర అంత గుంజాను ఇంత గుంజాను, ఇంతలోనే వాడిని పంపిస్తే వాడి దగ్గర తిట్టిన సొమ్ము మనకెట్లా జీర్ణం అవుతుందని అంటున్నావే. ధర్మబుద్ధి అనే ఈ ఒక్క లోటు లేకపోతే ఈ పాడి లక్షలకి లక్షలు కోట్ల కోట్లు సంపాదించంటే నేను అమ్మాయి చక్రవర్తి మొదలుకుని చండాలుడి వరకు ధనములకై ఆశించని వాడు ఒక్కడు లేడమ్మా.
అమ్మ బాబోయ్, అమ్మా
చిత్రేమో చిన్నది, నేనేమో పెద్దదాన్ని అయిపోయాను, నువ్వు ఒక్కదానివే కాస్త ఈడున్న పిల్లవు. ఆ జడగంటలు కాస్త పిరుదుల మీద వేసుకుని ఆపిస్తే లక్షలు లక్షలు కోట్లు కోట్లు సంపాదిస్తానమ్మాయి.
కోట్లే ఎలాగ సంపాదిస్తావే?
అమ్మా ఒక్క మాట చెప్తా వినుమ్మాయి. విత్తమున్నంత వరకు విటుని మనము.
పిట్టుడి మనము.
అమ్మా, మన ఇంటికి వస్తాడే విటుడు, వాడి జేబులో డబ్బున్నంతసేపు, వాడి దీపం కలకల కలకల కలకలగా వెలిగిపోతున్నంతసేపు, వాడి బుద్ధిలో చౌరు ఉన్నంతసేపు, విత్తమున్నంత వరకు విటుని మనము కోరి దయచేయండి, అక్కడే నిలబడ్డారే, లోపలికి రండి అని కోరి నెత్తిపైకెక్కిల్చుకొనకవలయు.
అమ్మా, అవునమ్మా, ఉన్నంతసేపు, వెలిగిపోతున్నంతసేపు, ఉన్నంతసేపు. ఆహా,
విత్తముడిగిన తోడనే. ముండా కొడుకు దగ్గర డబ్బులు అయిపోయాయని తెలియగానే, వాడి బుద్ధి ఆరిపోవటానికి సిద్ధంగా ఉందని తెలియగానే, వాడి సమురులో నూనె అయిపోయిందని తెలియగానే, విత్తముడిగిన తోడనే బిడియముడిగి కుక్కను బోలె బయటకు కొట్టవలయు.
తెలియగానే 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 అమ్మా, కుక్కలు కొట్టినట్టు కొట్టాలంటున్నావు కదా, ఏ కుక్కలు కొట్టినట్టు కొట్టాలే?
మామూలు కుక్క కాదమ్మా, గజ్జి కుక్కలు కొట్టడు కొట్టాలి ముండా కొడుకు. డబ్బులు లేని ముండా కొడుకులు మన కొంపలో ఎందుకే అమ్మాయి?
అమ్మా, నీ కాలంలో నీవు అలాగే చేసావా?
అమ్మా, నా సంగతి చెప్పమంటావమ్మా? నేను మంచి వయసు రోజుల్లో పల్నాడు జిల్లాలో కాపురాలు ఎవరు చేశారే తల్లి.
ఏం చేసావే
ఆడాళ్ళ మంగళసూత్రాలన్నీ తీసుకొచ్చి మన ఇంట్లో మంచం కొడికి కట్టి పడేశానమ్మా. అమ్మా, నా సంగతి చెప్పమంటావా తల్లి?
చెప్పమ్మా.
కడు లోభి అయినను కరిగించి.
అమ్మా, లోభి అంటే ఎవరే?
లోభి అంటే మాకే నేను చెప్తాగా, లోభి అంటే పిసిని కొట్టి ముండా కొడుకు. ఎంగిలి చేత్తో కాయకని కూడా విదల్చడు, మెతుకులు కింద పడతాయని భయం ముండా కొడుకు. వీడు లోభి అమ్మ, పిసిని కొట్టి ముండా కొడుకు. కడు లోభి అయినను కరిగించి కొసరి క్షణములో వందలు వేలు గుంజినాను. పులి వంటి వాడై. ఏమిటే, ఏమైంది? అయ్యో అమ్మ,
అమ్మా, పులి అన్నావుగా,
పులి అంటే భయం వేసిందా?
దడుచుకున్నానే
మన్ని చూసి పులి భయపడాలి, మనం పులి భయపడితే ఎట్టాగే అమ్మా. పులి వంటి వాడైనా, పులి అంటే అడవుల్లో తిరిగే పులి కాదమ్మా, మన మధ్య తిరుగుతూ ఉంటారమ్మాయి.
మరి
ఖద్దరు చొక్కాలు తొడుక్కుని, పెద్ద పెద్ద మీసాలు పెంచుకుని, తెల్ల మీసాలకి నల్ల రంగు వేసుకుని, ఖద్దరు చొక్కాలు తొడుక్కుని, పైన 100 రూపాయల కాగితం పెట్టి కింద అన్ని తెల్ల కాగితాలు పెట్టుకుని తిరుగుతారు ముండా.
ఎవరే? ఎందుకని అలాగా?
ఇవన్నీ వందలు అనుకోవాలని మనం. వీళ్ళమ్మ పుల్లు. ఇటువంటి పులి వంటి వాడైనా గుమ్మములోన కాలిడ పిల్లిని చేసి వాకిట కట్టినాను.
ఆహా,
అమ్మా పరమ నైష్ఠికుడైన,
ఈయనెవరే?
పరమ నైష్ఠికుడు అంటే అమ్మా మహా నియమనిష్టలు కలిగిన వాళ్ళు. వాళ్ళింట్లో అవి తినవండి, వీళ్ళింట్లో ఇవి తినవండి, వారి చేత్తో మా మంచిళ్ళు ముట్టుకోవండి, వీరి చేత్తో పలహారాలు తినవండి అంటారు. మా దర్శిలాగా తిరుగుతూ ఉంటారు అటు ఇటు అమ్మాయి. వీళ్ళమ్మ వీళ్ళు పరమ నైష్ఠికులు. ఇటువంటి పరమ నైష్ఠికుడైన అక్కడ అద్దెన్ను ఇక్కడ ఇద్దెన్ను అంటాడా? ముండాగుడుకు పొద్దు ఊహంగానే బజ్జీల బండి దగ్గర మిరపకాయ బజ్జీలు తింటారు రైల్వే స్టేషన్ దగ్గర. వీడు పరమ నైష్ఠికుడమ్మా. ఇటువంటి పరమ నైష్ఠికుడైన పడదీసి నోట పెట్టి ఎంగిలి తినిపించినాను. ఏంటి ఏంటి బాగుందా?
అబ్బా అమ్మా చిచి, నీకు నచ్చిందేమో అందుకని అబ్బా పరమనైష్టికుడు అంటున్నావు.
మరి అబ్బా అంటావు ఏమిటి ఎలా?
అమ్మా పరమనైష్టికుడు అంటున్నావు కదా, వారి నోట మన ఎంగిలి తినిపించడం పాపం కాదే, నీకు అలవాటైపోయిందే.
అవునమ్మా.
ఎంతమంది తిన్నావో.
పాపమేమిటే పాపం అమ్మాయి? ఆ రోజుల్లో నా ఎంగిలికి ఎంత గిరాకీ ఉండేదనుకున్నావు?
ఎంత గిరాకీ ఉంది.
అవార్డు పురుగు మందన్నా దొరికేది కానీ నా ఎంగిలి మాత్రం దొరికేది కాదమ్మా.
ఓ
శ్రీహరి నీ ఎంగిలి అయ్యగారి చక్కని పొంగలిని లొట్టలేసుకుంటూ లొట్టలేసుకుంటూ తినేవాళ్ళమ్మా.
చెప్పాగా,
ఆహా, పరమ నైష్టికుడైన పడదీసి నోటబెట్టి ఎంగిలి తినిపించినాను. అమ్మా విత్తమున్నంత వరకు,
చెప్పవే. ఉత్తమా
వాడి దగ్గర సొమ్మున్నంతసేపు విత్తమున్నంత వరకు ప్రతి నిమిషము వలపు కురిపించి విత్తముడిగిన తోడనే బిడియముడిగి కుక్కను బోలె బయటకు కొట్టినాను.
ఉన్నంత వరకు ఉడికి అమ్మా అంత సంపాదించాను ఇంత సంపాదించాను అని అంటున్నావు కదా, మరి ఆ సంపాదించిందంతా ఏం చేసేసావే చెప్పు.
అమ్మా
ఇప్పటిదాకా ఏదో ఉన్నావుగా, ఈ మాట సమాధానం చెప్పవేమిటే?
ఏం చెప్పమంటావమ్మా, వయసు వచ్చిన పిల్ల వయసు మళ్ళీ తల్లిని అంత సంపాదించావు, అంతా ఏం చేసావంటే ఏం చెప్పనమ్మా.
ఉన్నదే చెప్పు.
నేను మంచి వయసులో ఉన్నప్పుడు అమ్మాయి నాకు ఒక పిసును కొట్టు పీనుగ దాపురించినాడమ్మా.
ఉన్నప్పుడు అమ్మో అమ్మో అమ్మో, ఎవరే ఆయన?
ఎవరో నాకేమన్నా నాకేం గుర్తే లెక్క డొక్క ఎంతమంది అయిపోయారో నా సర్వీసులో. ఒక పిసును కొట్టు పీనుగ దాపురించినాడు. వాని వద్ద నుండి పైకం లాగు నిమిత్తము వానికి మందు అలవాటు.
మందా?
మందంటే మామూలు మందు అనుకున్నావు అమ్మాయి, అరటికాయలో పెట్టి మందు తినిపించి అరటికాయలో మందు పెట్టాను.
మరి ఏ మందు? అరటికాయ మందా?
అరటికాయ మందు తినిపించా, గురజాలు తీసుకెళ్ళా ముండా కొడుకుని. అరటికాయల మందు అలవాటు చేశా, అరటికాయల మందు పెట్టి తినిపించా. ముండా కొడుకు తొక్కతో సహా మందు మింగాడు కానీ అరటిపండు మింగాడు కానీ రూపాయి మిగల్చలే అమ్ముడు. ఇక ఇది కాదనమ్మాయి, నల్ల మందు అలవాటు చేశా.
అదేమిటి అదే మందు?
అదేమిటి నల్ల మందు కూడా తెలియదా నీకు?
నాకు తెలీదే.
మా రోజుల్లో అదే పెట్టుబడి అమ్మ మాకు.
ఆహా,
నల్ల మందు అలవాటు చేశా.
నల్ల మందు అలవాటు చేశానమ్మా. ఇంత పెసర బద్దంత పెట్టా ముండా కొడుకు, ఆ రూపాయి విదల్సలా పోలే పెసర గింజంత పెట్టా, లేదు లాభం లేదు.
ఆహా.
గుమ్మడికాయ తిన్నాడు, గుర్రు పెట్టి పడుకున్నాడు ముండా కొడుకు, రూపాయి విదల్చలేదమ్మా ముండా కొడుకు. ఇదంతా లాభం లేదని అసలు మందు అలవాటు చేశా.
ఏమిటి అసలు మందు?
అసలు మందు ఏమిటి, ఏ మందు లేకపోతే 6 తర్వాత ముండా కొడుకు కాళ్ళు చేతులు కదలవు.
ఏమిటది?
ఏ మందు పడకపోతే ముండా కొడుకు సాయంత్రం పూట అసలు పనే కాదు. అసలైన మందమ్మా మందు అలవాటు చేశా, తాగుడు అలవాటు చేశా ముండా.
ఏమిటా మందు? తాగుడే.
అవునమ్మా.
ఆయన తాగాడు, ఆయనతో పాటు నువ్వు తాగావా?
అయ్యో నేను తాగానంటే ఈ తాగుడుకో దిక్కుమాల రోగం తెచ్చిందిగా.
ఏమిటా రోగం?
అప్పు చేసైనా తాగుదాం కానీ తోడు లేకపోతే తాగబుద్ధి కాదు పాడైన మందు.
అందుకు తాగావన్నమాట.
నా కోసం తాగా అంటే వాడి కోసం తాగా. శ్రీహరి నువ్వేసుకుంటేనే నేనేసుకుంటా, నువ్వేసుకుంటేనే నీ తెల్లవాళ్ళు ఇదే గోల, నువ్వేసుకో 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 నువ్వేసుకో. అంతసేపు వేసుకున్నాడమ్మా మందు వాడు.
ఏమిటది?
ఆ మందు వేసుకునేవాడమ్మా. శ్రీహరి నువ్వేసుకుంటేనే నేను వేసుకుంటా అన్నాడా. పోన్లే అడిగాడు కదా ముండా కొడుకని వాడికి ఒక్క గ్లాస్ అమ్మాయి, నాకు 2 గ్లాసులు. వాడికి చిన్న బుడ్డ అయితే నాకు అంత పెద్ద బుడ్డ అమ్మా. వాడికి పీప అయితే నాకు గంగాళమే తల్లి. అమ్మాయి ఆ రోజుల్లో మా ఇంటికి ముగ్గురు వచ్చేవారు.
ఎవరా ముగ్గురు?
కోటేశ్వరరావు గారు, అప్పారావు గారు, పుల్లారావు గారు ముగ్గురు వచ్చేవారు. కోటేశ్వరరావు గారు అంటే ఎవరో తెలుసా?
ఎవరు?
క్వార్టర్ సీసా తీసుకొచ్చారు కోటేశ్వరరావు గారు.
ఆహా,
అప్పారావు గారు అంటే అర్ధ సీసా తీసుకొచ్చాయన అప్పారావు గారు. మహానుభావుడు పుల్లారావు గారు పూర్తి సీసా తీసుకొచ్చేవారు. అమ్మా అమ్మా ఈ విధముగా సంపాదించిందంతా సారాజితులకే పెట్టారమ్మా, సారాజితులకే పెట్టారు.
చెప్పు. మంచి పని చేశావు.
చుట్టా, బీడి, సిగరెట్, జోడాబైలు ఏదైనా దురలవాటు అలవాటేనమ్మా. ఒక్కసారి దురలవాటు మనిషికి అలవాటైందనుకో అమ్మాయి, వాడు చచ్చినా తప్ప ఆ అలవాటు మాత్రం వాడు వదలదమ్మా. చచ్చిన శవాల మీద సారా బుడ్డు పెట్టి ఎంతమంది తగలబెట్టారు, ఎంతమంది తగలబెట్టారు నీకేం తెలిసే తల్లి అమ్మ. ఈ విధముగా సంపాదించిందంతా సారాజితులకే సారాజితులకే పెట్టారమ్మా. అమ్మా అమ్మా
అది సరే గాని వయసులో ఎంత గడించినాను వార్ధక్యం వచ్చేసరికి కూడగుడ్డను రాదని మన కులమునకు శాపం ఉన్నదట కదా.
శాపం సంగతి తర్వాత పెట్టమ్మాయి. ఇంత సంపాదించినా ఇంత ఖర్చు పెట్టినా ఒక 3 కోట్లు మాత్రం సంపాదించి దాచిపెట్టానమ్మా.
3 కోట్లే ఎక్కడ దాచిపెట్టావే?
పెట్టెలో దాచిపెట్టానమ్మా. 3 కోట్లు ఎప్పుడైనా పనికొస్తాయని.
అమ్మా అమ్మా, చిన్నప్పటి నుంచి నేను చూడనే చూడలేదే, ఒక్కసారి చూడాలనుంది, చూపించవే.
ఇప్పుడు ఎందుకమ్మా 3 కోట్లు అవసరమైనప్పుడు బయటికి తీస్తా.
అబ్బా, ఆ కోట్లు చూడాలని చాలా ఆనందంగా ఉంది, చూపించమ్మా.
అమ్మాయి 3 కోట్లు ఏంటో తెలుసా?
ఏమిటి
వానాకాలం కోటు, చలికాలం కోటు, 2 కోట్లు అమ్మా అవి.
నువ్వు చెప్పింది? ఈ కోట్ల?
మరి ఈ కోట్లు మన దగ్గర ఎక్కడ ఉంటాయి? మొత్తం పీపాలకే సరిపోయినాయి మొత్తం.
నేను అయ్యా అనుకున్నా.
అమ్మా ఎంత సంపాదించినా మన దగ్గర ఏముందని శాపమా? ఎవరమ్మా నీతో చెప్పింది? ఆ వకుల రంగనాయక ఆ మీనాక్ష, ఇవన్నీ వట్టి మాటలమ్మా. పూర్వపు విటులు వయసు మళ్ళీపోయిన వేశ్యకాంతను వాడిపోయిన పువ్వులే తూచడి వారు. ఇప్పుడు వాడో ముండా కొడుకు 10వ తరగతి పాసుగాడు మన కొంప చుట్టూ గిర్ర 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 తిరుగుతుంటాడు. అందువల్ల అమ్మాయి ఇప్పుడు ఆ శాపమునకు పటిమ పోయినదమ్మా.
ఎందువలన?
ఎందువలన ఏమిటి, మన పాపాలతో పాటు దానికి పటిమ కూడా పోయింది. సరేగాని అమ్మా,
చెప్పు.
వాడేమైనాడే?
ఎవడు వాడు?
వాడేనమ్మాయి.
వాడంటే ఎవడు?
ఎవడేమిటే నా లంగాలతో లాంచీని గుర్తించుకునే ముండా కొడుకు ఆ భవానీ శంకర్ గారు ఏమయ్యాడే? పొట్లకాయకి బొచ్చు పురుగు మన కొంపలో పడ్డాడు. మొన్న కాండం తొలిచే పురుగు పట్టిండి పట్టాడు ముండా కొడుకు వాడు. ఏమయ్యాడే వాడు భవానీ గారు? అబ్బో ఏ అమ్మా, ఆ భవానీ గారి పేరు చెప్పగానే ప్లగ్ లో ఏలు పెట్టిందా ఇలాగ మెలికలు తిరుగుతున్నా ఏడు వాడు?
అబ్బా, భవాని గారి పేరు నా ముందు ఎత్తమాకే, నాకు సిగ్గుగా ఉందమ్మా.
ఏ ఎవరి ముందేస్తానే? అబ్బో భోగం దానికి సిగ్గేమిటి పిచ్చిదానా. ఏడేవాడు?
అమ్మా, వారి పూట ఎవరినో అప్పటికినారంటమ్మా. వారు తీసుకుని వచ్చి వీరికి ఇస్తా అన్నారే, మీరు తీసుకుని వచ్చి నాకు ఇస్తా అన్నారమ్మా.
నాకు ఇదే
నువ్వు నాకు తావుగా, ఇప్పుడు నేను ఎవరికి ఇస్తానో తెలుసా?
అమ్మా. వారు తీసుకొచ్చి నీకు ఇస్తారా? నువ్వు తీసుకొచ్చి నాకు ఇస్తావా?
నీకే.
నేను తీసుకొచ్చి నా భోషాల్లో పోస్తాను. పిచ్చి మాట. వాడికి ఈ ఊర్లో కాకదా పక్క ఊర్లో ఈ పరగణాలు కూడా ఎక్కడా అప్పు పుట్టదు పుట్టదు పుట్టదు. తేవలసిన చోటల్లా ఇది వరకు ఎన్నడో తెచ్చినాడు. ఇక వాని వద్ద పైసా అప్పులు డబ్బులు లేవు, వాడికి ఒక అప్పు ఇయ్యడు. పాపం వారిని ఆయన ఎవరమ్మ మహానుభావుడు బ్రాహ్మణపల్లి జగన్మోహన్ రావు గారిని వాళ్ళని వీళ్ళని అడిగి సైకిల్ కొట్టు పెట్టుకున్నాడు. పెట్టుకున్న ముండా కొడుకు సైకిల్ కొట్టు దగ్గర కూర్చోవచ్చా తిన్నగా? అటు ఇటు అటు ఇటు ఆశలో కండిలాగా తిరిగాడు. అప్పుల వాడు సైకిల్ అన్నీ ఎత్తుకెళ్ళారు. ఇక వాడి దగ్గర ఏం మిగిలిన ఒకటి మిగిలింది,
ఏమిటది?
గాలి కొట్టే గొట్టం మిగిలింది.
గొట్టమా? చాలే ఊరుకోవే, ఆ గొట్టంతో అతనేం చేస్తాడే?
వాడేం చేసుకుంటాడు? నీకు నాకు తుస్సు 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 గాలి కొట్ట గాలి ముండా కొడుకు. ఒక్కరితో ఇన్నాళ్ళు సరసం ఏమిటి? శనగలు తిని చేతులు కడుక్కునే క్షణానికి ఒక్కటి పంపించాలి. కానీ అమ్మాయి నీ వల్ల కాకపోతే నాకు చెప్పు, ముండా కొడుకు క్షణాల శంకరగిరి మాన్యాలు పట్టిస్తా, వెంట చూపిస్తా.
అమ్మో అమ్మా అమ్మా, నీ శక్తిని నేను ఎరుగుదును గాని నేడు రేపు నేను చెప్తాను, నువ్వు ఊరుకోమ్మా.
అమ్మాయి మాటలకేం కానమ్మా. అమ్మా ఆయన లేడు, నేనమ్మా సుబ్బారావు గారు,
ఎవరైనా? ఏది?
అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారు అమ్మాయి.
అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారా? అయితే
ఆయన అటు ఇటు మన కొంప చుట్టూ తిరుగుతున్నాడే.
అతను ఎందుకు తిరుగుతున్నాడు మనకెందుకే?
ఎందుకేమిటి, అందుకే తిరుగుతున్నాడు.
అందుకే అంటే
ఎందుకు తెలీదా అమ్మాయి? ఇంట్లో కాలు నిలవకుండా భోగం కొంపల చుట్టూ తిరుగుతున్నాడంటే అదొక రోగం అమ్మా.
రోగమా? ఏమిటా రోగం?
మామూలు రోగం కాదమ్మా. ఋతువులలో వసంత ఋతువు ఎలాంటిదో రోగాలలో వలపు రోగం అలాంటిదమ్మా.
ఆహా,
అన్ని రోగాలకు మందులు వైద్యుల దగ్గర దొరుకుతాయి కానీ ఈ రోగానికి మందు మన కొంపలోనే దొరుకుతుందమ్మా. మామూలు రోగం కాదు.
ఏ రోగం?
వలపు రోగంబు పుట్టని వాడు
పుట్టనివాడు.
సానివాడకే రాడు.
ఓహో.
వచ్చేపో వచ్చేపో వారి వంక కన్నెత్తి చూడడు,
ఆహా.
చూచెపో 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 వాడు మన ఇంట పంటు యగు సుమ్మి. అమ్మా, ఆ సుబ్బారావు వాళ్ళ నాన్నకంటూ దుమ్ము చల్లి సొమ్మంతా తెచ్చి భోగం కొంపల్లో పోస్తున్నట్ట.
అమ్మా,
ఆ రంగనాయకి పట్టిన అదృష్టమంతా కూడా ఇదేనమ్మా.
అవునా?
కాబట్టి అమ్మా, వారు వచ్చినప్పుడు నీకు తెలియజేస్తా. చక్కగా ముస్తాబాబు. ఇదేమి ముస్తాబే, ఇలా ముస్తాబు అవుతారటే?
మరి ఎలా అవ్వాలి?
భోగం దాని ముస్తాబు చూస్తే బస్సులు బోల్తా పడాలి, అట్లా ముస్తాబు అవ్వాలి. ఇలా ముస్తాబు అవుతారమ్మాయి. తక్కు చుక్కనుక్కు మనుచు అంతే, తక్కు చుక్కనుక్కు మనుచు తారవలయు నగుచు. ఏదో ఒక నవ్వు నవ్వమ్మాయి. అబ్బో, మా తల్లి నవ్వకుండా ఉంటేనే మంచిది. ఇదేమి నవ్వు అమ్మాయి, అట్లా నవ్వుతే అటు నుంచి అటే పోతాడు, ఎవడు రైలు కింద పడతాడు పోయి.
నువ్వేగా నవ్వమన్నావు.
ఆ నవ్వు కాదే, భోగం దానికి పెట్టుబడి నవ్వేనే. నవ్వి నవ్వనట్టు నవ్వాలి.
అబ్బా, అదెలాగో.
ఇదిగో భోగంని నవ్వితే 6 ఎకరాల మల్లె తోట అటు ఇటు ఊగినట్టు ఉండాలి.
అబ్బా,
నగుచు
ఎలాగా? అబ్బా, అలాగా.
నగుచు వాల్చూపులెడదను నాటవలయు దగ్గి.
ఓ
ఒక దగ్గు దగ్గమ్మా.
దగ్గే. పోవే, నేను దగ్గను.
నువ్వు తగ్గద్దు, నేను దగ్గుతా.
దగ్గు.
కేశం శెట్టి ప్రసాద్ అది వదిలి పైకి రావాలమ్మా.
ఏది ఇప్పుడు దగ్గావా?
దగ్గి సకిలించి వెనకకు తగ్గవలయు దిగుటలాకర్షించు కిటుకులివ్వి. అమ్మా, ఇంతకింత సంపాదించిన మరింత సంపాదించిన రోజు మేళంకి వెళ్ళాలి, భోగం కచేరీలకు వెళ్ళాలి, నాట్యం ఆడాలి, వాళ్ళ కంట్లో వీళ్ళ కంట్లో పడాలి.
అమ్మా
అమ్మాయి చెప్పింది విను.
అమ్మా చెప్పవే.
తగ్గి సకిలించి వారి దగ్గర ఏదో ఒకటి గుంజాలి. ఏది లేకపోతే ముండా కొడుకు చెవులో చుట్ట పీకుంటుంది అదన్నా గుంజాలి.
అదేం చేసుకోవాలి?
అదమ్మ భోగం దాని లక్షణం అంటే. ఈసారి వారు వచ్చినప్పుడు నీకు తెలియజేస్తా. చక్కగా ముస్తాబు, ఇలా ముస్తాబు అవ్వమాక ఎర్రటి చీర కట్టుకో.
అబ్బా, ఎర్రటి చీర కట్టుకుంటే ఏమవుతుందే?
అయ్యేదంతా ఎరుపులోనే ఉంది మరుపు అంతా.
అబ్బా,
ఆ ఎరుపు రంగు చూస్తే పెద్ద పెద్ద రైళ్లు బస్సులే ఆగిపోతాయి ముండాకుడు లెక్కే మనకి.
ఆహా, కట్టుకొని ఆహా,
ఎర్రటి చీర కట్టుకుని మునిమాపు వేళ చుక్కలు పైకి రాకుండానే చుక్కలు బయటికి రాకూడదు.
ఎందుకను?
ఆకాశంలో చుక్కలు వచ్చాకే చక్కని చుక్కలు బయటికి రావాలి.
అబ్బా,
మునిమాపు వేళ చక్కగా ఎర్ర చీర కట్టుకుని వీధి వాకిట్లో గుమ్మం దగ్గర నిలబడి ఒక కాలు బయటకి ఒక కాలు లోపలికి పెట్టి
పెట్టి
వస్తావు పోతావు నా కోసం, వచ్చి కూర్చున్నది నీ కోసం. వస్తావు పోతావు నా కోసం, వచ్చి కూర్చున్నది నీ కోసం. సగం చచ్చాను నీ కోసం, సగం చచ్చాను నీ కోసం, శాంతం చస్తావు నా కోసం. వస్తావు పోతావు నా కోసం, వచ్చి కూర్చున్నది నీ కోసం అని పాట పాడాలమ్మాయి.
ఆహా, ఏమిటి?
అర్థమేంటో తెలుసా? చేపలు పట్టేవాడు ఏం చేస్తాడే?
ఏం చేస్తాడు?
గాలం వేస్తాడు. ఆ గాలానికి ఏం పెడతాడు?
అవును, ఎరా.
ఎర పెడతాడు.
అవును,
పాపం ఆ ఎర్రని చూసి చేప ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది?
పైకి కిందకి పైకి కిందకి వస్తుంటుంది అమ్మాయి.
ఆహా,
అప్పుడు ఆ ఎర్ర చేపతో అంటుంది, ఓ చేప చేప, నా కోసం వస్తున్నావు పోతున్నావు, నీ కోసం నేను సగం తెచ్చా, నా కోసం నువ్వు వస్తే మొత్తం చేస్తావే, పైన వాడున్నాడని చెప్తుంది అమ్మాయి.
ఏమని?
అర్థమైందమ్మా? నువ్వు ఎర, వచ్చే ముండా కొడుకు చేప, నేను గాలం. అందుకోసం అమ్మాయి వీధి వాకిట్లో నిలబడి చక్కగా ఎర్రటి చీర కట్టుకుని నిలబడ్డావంటే ముండాకుడు లోపలికి వచ్చి పడతాడు. అర్థమైందా అమ్మా?
అర్థమైంది అమ్మా.
పొద్దుటనంగా పంపించే ఈ చిత్రం ఇంకనూ రాలేదేంటే? అమ్మా రా అమ్మా, నేను అక్క ఇద్దరే ఉన్నాం రా. ఏమిటి?